అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ బీ ఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి పోయిన 10 మంది ఎమ్మెల్యేల గురించి అందరికీ తెలిసిందే. దాదాపు కాంగ్రెస్ కండువాలు కప్పుకున్న తర్వాత అవి దేవుని కండువాలని కొంతమంది, లేదు లేదు కాంగ్రెస్ పార్టీలో మేము జాయిన్ కాలేదు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని చెప్పేసి కొంతమంది, లేదు మేము కాంగ్రెస్ పార్టీలోకి పోలేము ఇంకా బీఆర్ఎస్ పార్టీ మీదనే కొనసాగుతున్నామని చెప్పేసి సుప్రీంకోర్టు దాకా పోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇట్లా తప్పించుకునే ప్రయత్నాలలో భాగంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా సుప్రీంకోర్టులో వీళ్ళ తరపు నుంచి న్యాయవాదులు ఎవరైతే ఉంటారో, ప్రభుత్వం తరపు నుంచి న్యాయవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎన్ని విధాలుగా వాదించినప్పటికీ కూడా ఒక తీర్పు అయితే రిజర్వ్ చేసింది, ఒక తీర్పు అయితే వెలువరించింది సుప్రీంకోర్టు ధర్మాసనం. ఆ తీర్పు ఏందో మనందరికీ తెలుసు. అయితే ఈ సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఏదైతే ఉన్నదో 3 నెలల్లోపు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. మేము నిర్ణయం తీసుకోవచ్చు, వాళ్ళ మీద అనర్హత వేట వేయచ్చు, కానీ రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్లయితుంది. స్పీకర్ కూడా మా పరిమితికి లోబడే పని చేయాల్సి వస్తుంది, స్పీకర్ కూడా మా ఆదేశాల ప్రకారమే పని చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం కొన్ని వివరాలను బయటకు చెప్పింది. ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత వేటు మీద వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు, కాకపోతే జల్దిన్నే బెంచ్ ముందటికి వచ్చింది, జల్దిన్నే తీర్పు రిజర్వ్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిండ్రు, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటేయాలి కంపల్సరీ. వేరే వేరే రాష్ట్రాలలో ఏ విధంగానైతే ఈ అనర్హత వేటు వేసే దిశగా ముంగడికి పోయినరో, ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచి ఇంకో పార్టీ బీఫామ్ మీద ఇంకో పార్టీలోకి పోయినా నాయకుల మీద ఏ విధంగానైతేనే వేరే వేరే రాష్ట్రాలలో అనర్హత వేట వేసిండ్రో, తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే విధమైన నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్నది అని చెప్పేసి సుప్రీంకోర్టు దగ్గర పిటిషన్ దాఖలు చేసిండ్రు బీఆర్ఎస్ నాయకులు. దాదాపు ఒక 4-5 సార్లు వాయిదా పడ్డది కావచ్చు గంతే. ఆ తర్వాత వాయిదాలు వల్లే ఆ జూలై 31 నాడు తీర్పు వెలువరించింది సుప్రీంకోర్టు ధర్మాసనం. ఈ 3 నెలల్లో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద స్పీకర్ కంపల్సరీ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు పాపం చాలా బాధ, చాలా బాధ అంటే బాధ, నిద్ర పడతలేదట, తిండి తినబుద్ధి అయితే లేదట, వాళ్ళు ఏం చేస్తుర్రో వాళ్ళకు కూడా అర్థమైతే లేదట. ఆఖరికి మొన్న మనం చూసినాము, ఏ పార్టీలో ఉన్నాము అని చెప్పుకోవడానికి కూడా వెనుకకు ముందటికి అవుతున్న పరిస్థితులు చూస్తా ఉన్నాం మనం. kadiyam srihari వీడియో ఒకటి వైరల్ అయింది సోషల్ మీడియాలో, ఇప్పటికి కూడా చక్కర్లు కొడతా ఉన్నది. ఏ పార్టీలో ఉన్నారు సార్ మీరు అని అంటే ఏ పార్టీలు ఉండాలనో గదే పార్టీలు ఉన్నా అని చెప్పేసి మాట తప్పించుకొని పోయిన సందర్భాలు కూడా మనం చూసినాము. దాదాపు చాలా మంది ఇప్పుడు thellam venkatrao కు సంబంధించి, danam nagenderకు సంబంధించి, ఇంకొక arikepoodi gandhiకి సంబంధించి కావచ్చు, ఆధారాలు అయితే బలంగా ఉన్నాయి పార్టీ ఫిరాయించిర్రు అని చెప్పేసి.
ఖమ్మంలో గెలిచిన thellam venkatrao కు బీఆర్ఎస్ పార్టీ కండువా తీసేసి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోమని చెప్పేసి మబ్బుల చాయ్ తాగే వాళ్ళకు పోయి కొంతమందిని బతిలాడిన పరిస్థితులు కూడా చూసినాం. ఈ pocharam srinivas reddy పరిస్థితి ఎట్లయిందో మనం చూస్తూ ఉన్నాం. తర్వాత మళ్ళీ వీళ్ళందరూ కొంతమంది ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు తప్ప మిగతా 8 మంది ఎమ్మెల్యేలు ఘర్వాపసి కార్యక్రమాలకు కూడా ప్రయత్నాలు చేసిరన్న వార్తలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. ఘర్వాపసి అంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వస్తామని చెప్పేసి kcr తోని సంప్రదింపులు జరిపిండ్రు. కానీ kcr ససేమిరా అన్నారు, ఏమైతుందో చూద్దాం, ఏ జరుగుతుందో చూద్దాం అని చెప్పేసి kcr కూడా సహించేది లేదు అని చెప్పేసి మాట్లాడిర్రు అని చెప్పేసి వార్తలు అయితే వైరల్ అయినాయి. pocharam srinivas reddy కానీ ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు కానీ danam nagender పార్టీ ఫిరాయించినట్టు పక్కా ఆధారాలు ఉన్నాయి. ముందుగాల ముగ్గురు మీద పక్కా అనర్హత వేట పడుతుంది. kadiyam srihari, నేను arikepoodi gandhi అన్న, arikepoodi gandhi కూడా ఒక అందుకు కాకపోతే ప్రతిపక్షాలను సంప్రదించకుండా ఏదైతే అకౌంట్స్ కౌన్సిల్ చైర్మన్ ఏదైతే ఉంటుందో పబ్లిక్ అకౌంట్ కౌన్సిల్ చైర్మన్ పదవిని ఇచ్చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీలకు తీసుకున్నారు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నాయకుడే అని చెప్పేసి ప్రతిపక్ష నాయకుడు అని చెప్పేసి వేరే నాయకులకు, harish rao లాంటి నాయకుల చేతులకు ఈ అకౌంట్స్ కౌన్సిల్ చైర్మన్ పదవి పోతే మొసమరనీయరు. దాంట్లో లావాదేవీలు అన్నీ ఉంటాయి, ఖర్చు ఎంత, ఆదాయం ఎంత, అన్ని లెక్కలు ఉంటాయి, అప్పులెన్ని, ఇవన్నీ వివరాలు ఉంటాయి. ఒకవేళ అవన్నీ వివరాలు వాళ్ళకు దొరికినాయి అనుకో మనల్ని నిలదీస్తారు. మనం అసలే అప్పులు చేసుకుంటా పోతా ఉన్నాం, అప్పుల కుప్ప అయింది, ఆ అప్పులను ఎక్కడ ఖర్చు పెడుతున్నామో చెప్తలేమని చెప్పేసి మాట్లాడతారు అన్న భయంతో ఆగ మేఘాల మీద ప్రతిపక్షాలతోని సంప్రదింపులు జరపకుండా, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్తోని సంప్రదింపులు జరపకుండా arikepoodi gandhi కి ఆ పదవిని కట్టబెట్టిండ్రు. తర్వాత danam nagender విషయానికి వస్తే ఆయన సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి ఎంపీ టికెట్ ఇచ్చిండ్రు డైరెక్ట్. బీఆర్ఎస్లో ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తికి కాంగ్రెస్లో నుంచి ఎంపీ టికెట్ ఎట్లా ఇస్తారు? అది మెయిన్ ఆధారం అవుతుంది. అండ్ కడియం కావ్య ఇక్కడ ఎంపీ టికెట్ ఇచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో జొర్రిండ్రు, కాంగ్రెస్ పార్టీలకు పోయిండ్రు, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న kadiyam srihari బిడ్డ కోసం కాంగ్రెస్లకు పోయి ప్రచారం చేస్తారా? చేయరు కదా. అందుకనే వాళ్ళు పార్టీ ఫిరాయించారని అక్కడ బలమైన ఆధారం కనబడతా ఉన్నది. ముందుగా ఈ ముగ్గురు మీద అనర్హత వేయట పడుతుంది. కానీ ఈ 10 మంది మీద ఏదో ఒక నిర్ణయం పక్కా తీసుకోవాలి 3 నెలలలోపు అని చెప్పేసి జూలై 31 నాడు ఇదివరకు కూడా ఎన్నో విధాలుగా చెప్పింది సుప్రీంకోర్టు ధర్మాసనం. అట్లా ఇట్లా అని చెప్పేసి వాదనలు చేసిండ్రు. అంతా స్పీకర్ నిర్ణయం తీసుకుంటాడు, స్పీకరే తీసుకుంటాడు, సుప్రీంకోర్టు ధర్మాసనం ఇన్వాల్వ్ కాదు అని చెప్పేసి ఇట్లా కూడా వాదనలు చేసి కాలయాపన చేసిండ్రు. కాలయాపన చేసి టైం వేస్ట్ చేసి మొత్తం మీద టైం వేస్ట్ వ్యవహారాలు చేసిరు, ప్రజాధనాన్ని వృధా చేసిరు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఉట్టిగానే వాదిస్తారా? వాదించేటోళ్ళు క్రిటికల్ కేసు కదా.
కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిర్రు, అద్దం పద్దం లేని వాదన చేసి, అందం సందం లేని వాదన చేసి అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. నిన్నగాక మొన్న స్పీకర్ స్పందించిర్రు వీటి మీద. ఇంకా సుప్రీంకోర్టు ఆర్డర్ కాపీ ఏదైతే ఉన్నదో ఈ పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేసే దిశగా లేకపోతే నిర్ణయం తీసుకునే విధంగా ముందడుగు పోవాలని చెప్పేసి తీర్పు ఏదైతే వెలువరించిందో సుప్రీంకోర్టు ధర్మాసనం, ఆ తీర్పు వెలువరించిన వివరాలు ఏవి ఇంకా నా దగ్గరికి రాలేదు, ఆ ఆర్డర్ కాపీ నా దగ్గరికి రాలేదు, వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకుంటా అని చెప్పేసి 2-3 రోజుల కింద స్పీకర్ స్పందించిండ్రు. ఇప్పుడు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు పెద్ద బ్రేకింగ్ షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇది ఇన్ని రోజులు మెల్లగా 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 అట్లా ముందడుగు కొనసాగింది కదా. ఇప్పుడు మొత్తం మీద నోటీసులు జారీ చేయడానికి స్పీకర్ నిర్ణయం తీసుకున్నారు. పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయడానికి సిద్ధమైనరు speaker gaddam prasad kumar. ఇక నిద్ర పట్టది, ఇక అన్నం తినబుద్ధి కాదు, ఇక ఏం తినబుద్ధి కాదు, ఆగం. ఎటువంటి నోటీసులు అంటే నోటీసులలో ఏం పేర్కొంటారు, ఏం చెప్తారు, వాళ్ళు పార్టీ ఫిరాయించిండ్రని చెప్తారా, పార్టీ ఫిరాయించలేరని చెప్తారా? మొన్న అది ఎవరు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఒక ప్రముఖ తెలుగు మీడియా ఛానల్లో కూర్చొని, శాటిలైట్ ఛానల్లో కూర్చొని అవును 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిర్రు అని చెప్పేసి ఒప్పుకున్నాడు. 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిర్రు అని చెప్పేసి ఒప్పుకున్నారు. తర్వాత ఇప్పుడు అంతకంటే ముందుగల కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం మాట్లాడిండు, ఆ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించలేదు, కాంగ్రెస్ పార్టీకి రాలేదు, వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు అని చెప్పేసి అక్కడ మాట్లాడుకుంటా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు అని చెప్పేసి ఒకరు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినరు, అవును బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిర్రు అని చెప్పేసి ఇంకొకరు, ఇట్లా చెప్పుకుంటా పోయినట్లయితే మొత్తం మీద ఒక సర్కస్ ఆట, ఒక కోతలాట ఆడినట్టు అయిపోయింది. చేరిర్రని కొంతమంది, చేరలేదని కొంతమంది. మీడియా ముఖంగానే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఒప్పుకున్నాడు కదా. ఇప్పుడు ఇంకొక ముచ్చట చెప్పాలి, భట్టి విక్రమార్క కూర్చున్నాడు, తర్వాత టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూర్చున్నాడు. నెక్స్ట్ లైన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది ఉండే. ఆ ప్రముఖ మీడియా ఛానల్లో, శాటిలైట్ ఛానల్లో ఇంటర్వ్యూ రేవంత్ రెడ్డిది ఉండే. ఈ మహేష్ కుమార్ గౌడ్ కానీ ఇటు పోతే భట్టి విక్రమార్క ఇంటర్వ్యూలకు వచ్చిన నెగిటివ్ కామెంట్స్ చూసి ఒక్క పాజిటివ్ కామెంట్ కూడా లేదోల్లా. ఈ నెగిటివ్ కామెంట్స్ చూసి డైరెక్ట్ revanth reddy ఇంటర్వ్యూ క్యాన్సిల్ చేసుకున్నారంటే మీరు అర్థం చేసుకోర్రి వాళ్ళకు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధమైన రెస్పాన్స్ ఉన్నది తెలంగాణ ప్రజల నుంచి అనేది ఈ ఒక్కదాంతో అర్థమైపోవాలి. వీళ్ళు ఏం మాట్లాడతారు, పేడ్ ఆర్టిస్టులను పెట్టిండ్రు, పైసలు ఇచ్చి పబ్లిక్ బయటలు చెప్పిస్తాండ్రు, పైసలు ఇచ్చి ఊళ్ళ పొంట తిరుగుతాండ్రు, పైసలు ఇచ్చి ఒక గ్యాంగ్ను ఏర్పాటు చేసుకుంటున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. మరి పైసలు ఇస్తేనే కూర్చున్నాడా భట్టి విక్రమార్క? పైసలు ఇస్తేనే కూర్చున్నాడా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్? కాదు కదా. ఎంతమంది కానీ పైసలు పంపుతారు, కింద కామెంట్లు పెట్టుర్రి నెగిటివ్ కామెంట్లు అని చెప్పేసి.
కాదు కదా, వాళ్ళ పాలన అట్లున్నది. ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద నెల రోజుల లోపట స్పందించాలని చెప్పేసి నోటీసులు జారీ చేయడానికి సిద్ధమైనరు gaddam prasad kumar, speaker gaddam prasad kumar. మొత్తం మీద పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు ఈ రెండు రోజులలో, దాదాపు ఈ 2 నెలలలో ఏదో ఒక బ్యాడ్ న్యూస్ అందక తప్పదు. వాళ్ళు రాజీనామాలన్నా చేయాలి, లేకపోతే అనర్హత వేటన్న పడుతుంది. కంపల్సరీ బై ఎలక్షన్స్ తెలంగాణ రాష్ట్రంలో రాబోతా ఉన్నాయి. కంపల్సరీ పార్టీ ఫిరాయించిన 10 జాగలలో బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి అని చెప్పేసి అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే సుప్రీంకోర్టు ధర్మాసనం ఇంకొక కీలకమైన తీర్పును రిజర్వ్ చేసింది. ఏది అది? ఎమ్మెల్సీ కోదండరామరెడ్డి అయిన ఎమ్మెల్సీ అనిల్ ఖాన్ల నియామకాన్ని రద్దు చేసుకుంటా నిర్ణయం తీసుకుంది, జారీ చేసింది, ఆదేశాలు జారీ చేసినాయి. ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. ఆ ఆదేశాలు జారీ చేసిన ఆర్డర్ కాపీ కూడా నాకు అందలేదని చెప్పేసి మాట్లాడిరట. కానీ అందిన తర్వాత అపాయింట్మెంట్ కోసం పోయినరు. ఎవరు? బీఆర్ఎస్ నాయకులు దాసోజు శ్రవణ్, కుర్ర సత్యనారాయణ, ఇంకా కొంతమంది ఆ అపాయింట్మెంట్ తీసుకొని పోతే తీరా అపాయింట్మెంట్ ఇవ్వలేదట. అసెంబ్లీ speaker gaddam prasad kumar ముందుగాలనేమో రమ్మన్నారట, అడిగి పోయినాక అపాయింట్మెంట్ ఇవ్వలేరట. ఏవో ఏవో సాకులు చెప్పిరట. మొత్తం మీద ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. ఈ ఎమ్మెల్సీల అనర్హత, ఎమ్మెల్సీల మీద ఎట్లయితే నియామకం రద్దు చేసిండ్రో ఈ పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల మీద కూడా అనర్హత వేటు పడక తప్పదు. బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. తెలంగాణ ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. తెలంగాణ రాష్ట్రంలో 10 జాగలలో ప్లస్ జూబ్లీ హిల్స్ 11 జాగలలో బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. మరి స్థానిక సంస్థల ఎన్నికల ముందు మోగుతాయా, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మోగుతాయా అనేది సస్పెన్స్. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో పెట్టేటట్లు లేరు కాబట్టి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana. శనార్థి.